శ్రీమతి డి అఖిల్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. క్లాప్స్. సభాధ్యక్షులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు విత్తనాల సుబ్బారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. పిల్లలు క్లాప్ చేయి, వినపట్టలేదు నాకు. విధంగా school management committee chairperson Shrimati M Veeraveni గారిని వేదిక మీద, పిఎస్ఆర్ మూర్తి గారు మున్సిపల్ మేనేజర్ గారిని, పి రాంబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఎంఈఓ శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మరొక ముఖ్య అతిథి ఆయన వచ్చారు, ఏదో పనుందని వెళ్ళారు, మళ్ళీ వస్తారు. ఆనంద్ గారు, రెడ్డి గారు, మన స్కూల్ పూర్వ విద్యార్థి అయినటువంటి నరేంద్ర గారు, పూర్వ విద్యార్థి అయినటువంటి రవీంద్ర రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రవీంద్ర రెడ్డి గారు కోరుతున్నాం.
ఆర్డీఓ మేడం గారికి, వేదిక మీద ఉన్న ఏఎంఓ గారికి, విద్యా కమిటీ చైర్పర్సన్ గారికి, మన మున్సిపల్ మేనేజర్ గారికి, అలాగే డాక్టర్ గారికి, ఎంఈఓ 1 శ్రీనివాస్ గారికి, ఎంఈఓ 2 నాగేశ్వర గారికి, అలాగే నరేంద్ర గారికి, అలాగే పూర్వ విద్యార్థులు ఎవరు ఆనంద్ భాస్కర్ రెడ్డి గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మా ఈ ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర అధికారులకు, అనధికారులకు, విలేకరులందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఇలా జరగడానికి అందరూ సహకరించారు. అలాగే గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో పెట్టిందో ఆ ఉద్దేశాన్ని నేనైతే ఫుల్ఫిల్ అయిందని అనుకుంటున్నానండి. ముఖ్యంగా ఎక్కువగా మన పేరెంట్స్ మా మీద నమ్మకం ఉంచి మా పాఠశాలలో మీ పిల్లల్ని జాయిన్ చేసినందుకు ముందుగా మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నామండి. అలాగే మీకు మా మీద ఉన్న నమ్మకానికి మరొకసారి మా స్టాఫ్ తరఫున కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఏం చేద్దంటే మేము ఏ ఇతర పాఠశాల కంటే కూడా, ప్రైవేట్ పాఠశాల కంటే కూడా ఏ మాత్రం తీసుకోమని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీకు తెలుసు, ఈ రత్నంపేట హై స్కూలు గతంలో స్టేట్లోనే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూల్లో రత్నంలో మెరిగింది. ఏ ఆఖరి school director of school education వారు కూడా ఈ పాఠశాలను ఎంతో అభినందించడం జరిగింది. ఈ స్కూల్లో చదివిన విద్యార్థులంతా కూడా ఇప్పుడు మనకి మన ఎదురుగుండా ఉన్నారు. ఎలక్ట్రికల్ ఈడీ గారు, డాక్టర్స్, దేశ విదేశాల్లో ఎంతో మంది ఉన్నారు. ఈ పాఠశాలకున్న పేరు ప్రఖ్యాతులు నేను చెప్పడం కాదు, యాజ్ ఏ తల్లిదండ్రులుగా మీ అందరికీ తెలుసు. నేను ఈ పాఠశాలలో ఒక ఎన్ఎస్ టీచర్గా ఉన్నప్పుడు చదువుకున్న విద్యార్థుల్లో ఇప్పుడు తల్లిదండ్రులుగా స్టేజ్ ముందు చాలా మంది ఉన్నారు. అది నా అదృష్టంగానే భావిస్తున్నాను. ఇక ఈ పాఠశాలలో జరిగే కొద్ది విషయాలు నేను తెలియజేసిన తర్వాత ఆర్డీఓ మేడం గారు చెప్తారు. మేడం గారు మా పాఠశాలలో ప్రస్తుతం అయితే 431 మంది స్ట్రెంత్ ఉన్నారు మేడం గారు. ఇంచుమించు ఎప్పుడు కూడా 90% హాజరు ఉంటుంది మేడం గారు. 92 to 95% వరకు మిడ్ డే మీల్ తీసుకుంటారు మేడం గారు. మిడ్ డే మీల్ కూడా చాలా శుచిగా శుభ్రంగా తయారు చేస్తారు మేడం గారు. దానికాడ ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. అలాగే ప్రతి విద్యార్థి విషయంలో కూడా మా టీచర్స్ అందరూ కూడా కేర్ తీసుకుంటారు మేడం గారు. లాస్ట్ ఇయర్ అయితే 10th class 2 సెక్షన్లు కలిపి 99% వచ్చింది మేడం గారు. అలాగే బిఫోర్ లాస్ట్ ఇయర్ మాది ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ ఎగ్జామ్లో జిల్లాలో ఫస్ట్ ప్లేస్ వచ్చిందండి. 10 మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. అలాగే లాస్ట్ ఇయర్ 4 విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ఈ సంవత్సరం కూడా 29 మంది విద్యార్థులను తరబేదిస్తున్నాం. రేపు వాళ్ళు పరీక్ష రాయబోతున్నారు. వాళ్ళకి దయచేసి మేడం గారిని హాల్ టికెట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుతున్నాం. ఉదయం సాయంకాలం కూడా ఎక్స్ట్రా క్లాసులు పెడతాం మేడం గారు ఎన్ఎంఎంఎస్కి 10th క్లాస్తో పాటు. అలాగే సెలవు రోజుల్లో కూడా ప్రత్యేకించి పెడతా ఉంటాం మేడం గారు. మాకు ఒకసారి రండి, ఒకసారి సార్ మేడం గారికి పెడతాం. ఈయన యాక్చువల్గా తెలుగు మాస్టర్ మేడం గారు, కానీ ఈయన మన మీ ఫస్ట్ మీ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే సెలెక్ట్ అయ్యారు మేడం గారు విఆర్ఓగా. అప్పుడు జిల్లా ఫస్ట్ అయ్యారు మేడం గారు. దాంట్లో అడ్జస్ట్ అవ్వలేక మళ్ళా టీచర్ రాసి అప్పుడు కూడా ఎన్నో ర్యాంక్ 29వ ర్యాంక్ జిల్లా ర్యాంక్ సాధించుకుని టీచర్గా వచ్చేసారు మేడం గారు. ఆయన ఉండే జనరల్ నాలెడ్జ్ అంతా కూడా మా పిల్లల మీద ఉపయోగించి ఎక్కువ మంది ఎన్ఎంఎంఎస్ సెలెక్ట్ అవ్వడానికి, అలాగే ఇతర ఇతర కాంపిటేటివ్ టెస్టులు సెలెక్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది మేడం గారు. అలాగే ప్రతి ఒక్క టీచరు కూడా వాళ్ళు అంతా వర్తబుల్ టీచర్లు ఉన్నారు మేడం గారు. తల్లిదండ్రులారా, మీకు ఒక్కసారి మా టీచర్స్ గురించి ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, కానీ మా వాళ్ళంతా హైలీ క్వాలిఫైడ్.
హైలీ క్వాలిఫైడ్. అలాగే ఈ రోజున డిఎస్సి సెలెక్ట్ అవ్వడం అంటే ఆంధ్ర సివిల్స్ సెలెక్ట్ అయినట్టే. అటువంటి పోటీ పరీక్ష నెగ్గి వచ్చి మీ పిల్లలకి చదువు చెప్తున్నారు. అలాగే మేడం గారు ప్రతి సంవత్సరం కూడా మేడం గారు ట్రిపుల్ ఐటీకి నలుగురు ఐదుగురు విద్యార్థులు సెలెక్ట్ అవుతారు మేడం గారు. అలాగే ఏ కాంపిటేటివ్ టెస్ట్ ఉన్నా సరే పార్టిసిపేట్ చేస్తారు మేడం గారు. లో కూడా ఇద్దరు ముగ్గురు మా స్కూల్ పిల్లలు ప్రతి సంవత్సరం జాయిన్ అవుతున్నారు మేడం గారు. అంటే ఇంకా వాళ్ళకి మీకు తెలుసు కదా మేడం గారు, ట్రిపుల్ IT అంటే ఇంకా జాబ్ వచ్చినట్టే లెక్క మేడం. దానికి కూడా మేము తరఫీదు ఇచ్చి తయారు చేస్తున్నాం మేడం గారు. అలాగే ఉదయం 8:30కి రేపటి నుంచి అయితే 8 గంటలకు పెడతాం మేడం గారు. గవర్నమెంట్ షెడ్యూల్ ఇవ్వని ముందే జూలై నుంచి కూడా మేము ఉదయం 8:30 నుంచే మార్నింగ్ క్లాస్ స్టార్ట్ చేసాం మేడం గారు. అలాగే ఇంకా అప్పుడు గవర్నమెంట్ షెడ్యూల్ ఇవ్వని ముందే 4 to 5:30, అంటే 5:30 అంటే ఇప్పుడు అయితే 5 క్లోజ్ చేస్తున్నాం మేడం గారు. ఎందుచేతంటే కొంచెం లైట్ ఫేడ్ అవుతుంది కాబట్టి ఆడపిల్లలు దూరం వెళ్ళే వాళ్ళు ఉన్నారు కాబట్టి 5 గంటల వరకు ఉంచి పంపించేస్తున్నాం మేడం గారు. మాకు కేవలం పట్టణం నుంచే కాకుండా చెల్లూరు, వెంటూరు, ఇలాగ చోడవరం, పసలపూడి, తాళ్లపొలం, మెల్లూరు దగ్గర నుంచి కూడా పిల్లలు వస్తారు మేడం గారు. ఈ స్కూల్ మీద ఉండే రిప్యుటేషన్ మేడం గారు, ఇది డిస్ట్రిక్ట్ లోని స్టేట్ లో కూడా ఒకనొకప్పుడు మున్సిపల్ స్కూల్లో రత్నంగా వెలుగొందింది మేడం గారు. ఈ స్కూల్లో పనిచేయడం మేమంతా కూడా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతూ ఉంటాం మేడం గారు. అంటే తమరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు లేదు. ఈ అమ్మాయి కూడా మేడం గారు ఈ స్కూల్లో నా దగ్గర చదువుకుందండి, నేను అసిస్టెంట్ ఉండే. ఇప్పుడు ఈ స్కూల్లో సీనియర్ అసిస్టెంట్ మేడం గారు. అలాగే చాలా మంది మంచి మంచి పోస్టులు ఉన్నారు మేడం గారు. నాకు ఇంకా చాలా విషయాలు మేడం గారు ఎదురుకుండా మీ అందరూ ఎదురుకుండా చెప్పాలని ఉంది. కాకపోతే అతిథులు మేడం గారు ఎదురున్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.
Thank you HM గారు. మేడం గారికి, ఆర్డీఓ మేడం గారికి వేరే ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి మేడం గారిని ముందుగా మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నామండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అది గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంఈఓలకి అండ్ హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇవాళ ఇంత మంచి గ్యాదరింగ్ మీరు క్రియేట్ చేయగలిగారు. సో ఇది mega parent teacher meeting. So దీన్ని గవర్నమెంట్ అనేది ఒక ఉద్దేశపూర్వకంగా నిర్వహించడం జరుగుతుంది. సో దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే టీచర్స్ని, పేరెంట్స్ని, పిల్లల్ని ఒకే దగ్గర కూర్చోబెట్టాలి. సో పేరెంట్స్కి వాళ్ళ పిల్లలు అంటే ఎలా చదువుతున్నారు, దాంతోపాటు వాళ్ళ హెల్త్ ఎలా ఉంది వాళ్ళ హెల్త్, ఇదంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి. టీచర్స్ పేరెంట్స్ అనేవాళ్ళు మింగిల్ అవ్వాలి. టీచర్స్ వాళ్ళ పిల్లల గురించి వాళ్ళకి చెప్తారు, అండ్ పేరెంట్స్ వాళ్ళ స్థితిగతులు కనుక్కొని టీచర్స్ని అడగాలి, అంటే మా పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది. అది మెయిన్గా ఈరోజు మన పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చెప్పారు మన హెడ్ మాస్టర్ గారు, మన స్కూల్లో ఎంతమంది చదువుకొని ఇక్కడే ప్రయోజకులు అయ్యారు. సో మన కళ్ళ ముందే కనిపిస్తున్నారు ఇద్దరు టీచర్స్, ఇక్కడే చదువుకున్నారు, మళ్ళీ ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు. అది చాలా గొప్ప విషయం. మీలో కూడా చాలా మంది పిల్లలు ఏమో చదువుకొని ఇక్కడే మళ్ళీ టీచర్స్ గా చేస్తారేమో. నెక్స్ట్ చాలా మంది చాలా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని కూడా నేను ఆశపడుతున్నాను. టీచర్స్ ఈ మీటింగ్ పెట్టారు, బాగుంది. ప్లస్ పేరెంట్స్ ఏంటి అంటే దీన్ని సద్వినియోగం చేసుకోవాలండి. వాళ్ళు వచ్చాము, ఇక్కడ కూర్చున్నాం కదా, సో ఇంత టైం మీరు స్పెండ్ చేస్తున్నారు ఎందుకు? కేవలం మీరు టైం స్పెండ్ చేస్తున్నారు. ఇది ఏంటి అంటే ఒక ఆటపాటలతో కూడిన ప్రోగ్రాము. అదే కాకుండా మీ పిల్లలు అంటే ఎంత వరకు పురోగతి సాధిస్తున్నారు అన్నది మీరు అందరూ కూడా కనుక్కోవాల్సి ఉంటుంది. సో ఏంటి అంటే ఇక్కడ క్వశ్చన్ చేయాలి మీరే యాజ్ ఏ పేరెంట్స్ గా, మా పిల్లలు ఎందుకు చదవలేకపోతున్నారు, ఒక సబ్జెక్ట్ బాగానే చదువుతారు, ఇంకో సబ్జెక్ట్ సరిగ్గా చదవరు. సో మీరందరూ కూడా మీ పిల్లల గురించి మీకు తెలిసి ఉండొచ్చు, అంటే కొన్ని విషయాలు, అంటే వాళ్ళు ఇందులో బాగుంటారు, లేకపోతే వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడకపోవచ్చు, చాలానే ఉంటాయి రకరకాలు. అలాంటివి కూడా మీరు టీచర్స్తో కమ్యూనికేట్ చేయొచ్చు. అంటే టీచర్స్కి చెప్పి మా పిల్లలు ఇందులో ఇబ్బంది పడుతున్నారు, ఈ సబ్జెక్ట్లో ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే పాపం వాళ్ళకి ఇలా ఉంటుంది, అంటే పొద్దున్న సాయంత్రం వాళ్ళు కూర్చోవడం వల్ల వాళ్ళకి ఇలా ఇబ్బందులు ఉన్నాయి, ఏదైనా కానీ మీరు టీచర్స్కి చెప్పొచ్చు. అర్థమవుతుందండి? సో దానివల్ల మీ పిల్లల్ని వాళ్ళు గుర్తుపెట్టుకొని మళ్ళీ ఇబ్బంది పెడతారని మాత్రం అనుకోవద్దు దయచేసి. సో పేరెంట్స్ అందరూ కూడా దయచేసి టీచర్స్తో కమ్యూనికేట్ చేసి మీ పిల్లల గురించి తెలుసుకోండి. వాళ్ళకి మీ పిల్లల గురించి ఏమైనా తెలియకపోతే దయచేసి చెప్పండి. అంటే కొంతమంది పిల్లలు చదువుకున్న స్పోర్ట్స్లోను కో కల్చరల్ యాక్టివిటీస్లోను బాగుంటారు. సో అది టీచర్స్కి కొంచెం చెప్తే అది ఎలా ఏ దాటిలో వెళ్తే పిల్లలు బాగుంటారో అది వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఈ సబ్జెక్టులు ఎక్కువ రావాలి, అందులో ఎక్కువ రావాలి అని కాకుండా మా పిల్లలు ఇలా స్పోర్ట్స్లో బాగా ఆడతారండి, మాకు ఇది చేయాలని ఉంది, మా పిల్లల్ని ఇలా స్పోర్ట్స్ అథ్లీట్ చేయాలని ఉంది, లేకపోతే డాన్స్ కాంపిటీషన్స్ పంపించాలని ఉంది, ఇలా ఏమైనా చెప్తే కూడా వాళ్ళు సహాయం చేస్తారు పిల్లలకి. అంటే వాళ్ళు ఆ వేలో రాణించడానికి ఉపయోగపడేటట్టు వాళ్ళు తయారు చేయగలుగుతారు. ఎందుకంటే కంపారిటివ్లీ పేరెంట్స్ టీచర్స్కి ఇంకా ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వీటన్నిటి కోసం. అంటే ఎలాగా ఎందులో పంపిస్తే వాళ్ళు ఏంటి వాళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. సో దయచేసి అవన్నీ కూడా పేరెంట్స్ టీచర్స్తో కమ్యూనికేట్ చేయండి. అదే కాదు, చాలా మంది పిల్లలు పై ఉద్యోగాలు చేయాలి అవన్నీ కూడా కోరుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 10th class చదివే తల్లిదండ్రులు, అంటే పిల్లలున్న తల్లిదండ్రులు, 8th class చదివే పిల్లలున్న తల్లిదండ్రులు ఉంటే దయచేసి వారికి 10th class అయిన తర్వాత డ్రాప్ అవుట్ చేయించొద్దు దయచేసి. ఎందుకంటే అందరికీ తెలుసు, మీరు కూర్చున్నారు ఇక్కడ చాలా మంది చూస్తూ ఉమెనే ఉన్నారు.
తల్లులు. సో తల్లులందరికీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలని చాలా కోరిక ఉంటుంది. అంటే నేను మగవారిని అనట్లేదని కాదు, బట్ కంపారిటివ్లీ మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఇలా కూర్చున్నారు, మీరు ఇండిపెండెంట్గా ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు, చాలా మందికి ఆశ ఉంటుంది. సో మాలాకన్నా మా పిల్లలు ఇంకా మంచి స్థాయిలో ఉండాలి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అని చాలా మందికి ఆ కోరిక ఉంటుంది. సో ఆ కోరిక నెరవేర్చుకోవడానికి స్కూల్స్ అన్నీ ఉండేది. సో మనకు ప్రభుత్వం వాళ్ళ పిల్లలు పుట్టినప్పటి నుంచి పిల్లలు అంటే ఎంబీబీఎస్ చదవాలన్నా ఇంజనీరింగ్ చదవాలన్నా ప్రతిదానికి ఫెసిలిటేట్ చేస్తుంది గవర్నమెంట్. మనకి ఇచ్చిన ఆపర్చునిటీని దయచేసి తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలండి. సో పుట్టినప్పుడే పిల్లల్ని అంగన్వాడీ స్కూల్లో చేర్చొచ్చు, తర్వాత గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు 10th class వరకు చదివించవచ్చు, వాళ్ళు ఇంటర్మీడియట్ చదవచ్చు గవర్నమెంట్ కాలేజీల్లో, తర్వాత డిగ్రీ చేయొచ్చు, ఇంజనీరింగ్ కోసం కూడా గవర్నమెంట్ కాలేజీలు, ఎంబీబీఎస్ కూడా గవర్నమెంట్ కాలేజీలు. సో ప్రతిదానికి మన మెయిన్ ఏంటి, మన పిల్లలు బాగా చదివితే చాలు, చక్కగా ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి సీట్లు వస్తాయి, అంటే without cost, free of cost అంటున్నాను నేను. సో ప్రతిదీ గవర్నమెంట్ వాళ్ళు నడిచే దగ్గర నుంచి వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చే వరకు కూడా గవర్నమెంట్ ప్రతిదీ ప్రొవైడ్ చేస్తుంది. సో దాన్ని ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఉపయోగించుకోవాలి, మెయిన్గా ఉపయోగించుకొని వాళ్ళని మంచిగా తీర్చిదిద్దుకోవాలి. So as a government servant నేను అదే కోరుకుంటున్నాను. గవర్నమెంట్ ఇచ్చే ఈ ఆపర్చునిటీస్ అన్ని కూడా తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలండి, దయచేసి ఉపయోగించుకొని వారి కాళ్ళ మీద వారు నిలబడేటట్టు తయారు చేయాలి. Thank you అండి. Thank you HM గారు and thank you all teachers for this grand successful meeting.
Govind గారు ఉన్నారు sir. Govind గారు ఇద్దరినే పంపించారు, టైం లేదు.
Thank you everyone అండి.
మేడం గారు చెప్పింది సూచనలన్నీ మీరు పాటించినట్లయితే మీ అమ్మాయిని మేడం గారి లాగా గ్రూప్స్ లో సెలెక్ట్ అయ్యి ఆర్డీఓ ర్యాంకులో వచ్చారు. అది ఇన్స్పిరేషన్ అంటే మేడం గారు చెప్పింది దాంట్లో. ఒకసారి బిగ్ క్లాప్స్ మేడం గారికి. మేడం గారు ఉండకుండా ఉన్నప్పుడే మన మేడం గారికి చిన్న ఎంగేజ్మెంట్ ఉంది. ఇద్దరు చాలండి, ఇద్దరు చాలు. గోవింద్ గారు ఇద్దరు మాత్రమే. నెక్స్ట్ మేడం గారు ఉండగా mega teachers parents association madam గారు ప్లెడ్జ్ ఉందండి, చిన్న ప్లెడ్జ్ మీరు.
పాఠశాల విద్యార్థి తల్లి లేదా తండ్రి సంరక్షకుడు అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకము కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటును అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Thank you madam గారు. తల్లిదండ్రులు అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మేడం గారికి మండపేట
పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల హెచ్ఎం శ్రీ విత్తనాల సుబ్బారావు గారికి, అలాగే ఇక్కడ చీఫ్ గెస్ట్ గా వచ్చినటువంటి ఆర్డీఓ మేడం గారు అఖిల మేడం గారికి, అలాగే మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ గారికి, అలాగే మరి మేడం గారికి నాగేశ్వరి మేడం గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ మేనేజర్ గారికి, అలాగే పూర్వ విద్యార్థులకి, ముఖ్యంగా మరి ఈ రోజు కార్యక్రమానికి కారకులైనటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే పాఠశాల విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఒక ప్రత్యేకంగా ఈ రోజు ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. బయట మనం ఈరోజు యాక్చువల్గా షష్ఠి పర్వదినం, మరి ఈ మీటింగు ఏ విధంగా సక్సెస్ అవుతుందని కొంత ఆందోళన ఉన్నప్పటికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఈరోజు 1582 పాఠశాలలో కూడా అద్భుతంగా మరి పేరెంట్స్ నుంచి వచ్చేటువంటి కోఆపరేషన్, మీ సహకారంతో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. మరి మీ రోజు పేరెంట్స్ కి టీచర్స్ కి మధ్యన ఒక ఇంటరాక్షన్ పెంచడం కోసం మీ పిల్లల యొక్క భవిష్యత్తుకి ఒక వారధిగా ఈ ప్రోగ్రాం ఉండడం కోసం దీన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి రాష్ట్ర విద్యాశాఖ సమగ్ర శిక్ష కోఆర్డినేషన్ తోటి మరి ఈరోజు ఈ మెగా పేరెంట్ టీచర్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ తల్లిదండ్రులందరూ కూడా ఒక విషయాన్ని మీరు ఇక్కడ ఆలోచన చేయాలి. ఇవాళ ముందుగా కార్పొరేట్ పాఠశాలల మీద కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా ఈ మున్సిపల్ పాఠశాలలు లేకపోతే జెడ్పీ పాఠశాలలు, ఇతర గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్ అన్ని కూడా ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా ఇక్కడ ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. అందుకే మీరందరూ కూడా మరి తల్లిదండ్రులందరూ కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల మీద ఉన్నటువంటి నమ్మకంతో మీరందరూ కూడా ఇక్కడ జాయిన్ చేసినందుకు మీ అందరికీ కూడా మరి ఈ ప్రభుత్వ పాఠశాల మీద ఉంచిన నమ్మకానికి శిరస్సు వంచి మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం సుబ్బారావు గారికి, అలాగే ఎంఈఓ గారికి, అలాగే మండల ఎడ్యుకేషన్ అధికారులకి, పూర్వ విద్యార్థులకి అందరికీ, అలాగే ఈ సమావేశానికి హాజరైనటువంటి తల్లిదండ్రులకి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఇలాంటి గ్రౌండ్ కానీ మీకు ఏ ప్రైవేట్ పాఠశాలలోనూ కనిపించదు. పిల్లలకి చక్కని వాతావరణం అందించినప్పుడే వాళ్ళు చదువు విధంలో కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని ఖచ్చితంగా చేర్పించాలి. ఎందుకంటే ప్రభుత్వము కొన్ని వేల కోట్లు ఈ విద్యా వ్యవస్థ కోసం బడ్జెట్లో కేటాయించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క తల్లిదండ్రులు చాలా మంది కూడా ఆ ప్రైవేట్ పాఠశాలలకి ఆ యొక్క నేచర్ ఆఫ్ స్టూడెంట్ యొక్క డ్రెస్ కానీ ఇంకోటి కానీ ఆకర్షితులు అవడం అనేది అది కాదు. ఎవరు పిల్లల్ని సరిగ్గా తీర్చిదిద్దగలరు? ప్రథమ ఉపాధ్యాయుడు ఎవరంటే తల్లే ముందు పిల్లకి, తర్వాతే ఉపాధ్యాయుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తల్లి తండ్రి ఎలాగైతే చూసుకుంటారో ఆ పాఠశాలకు వచ్చిన తర్వాత పిల్లల్ని కూడా ఉపాధ్యాయులు అలాగే చూసుకుంటారు. వాళ్ళ భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలని ఆలోచిస్తుంటారు. ఇందాక మాస్టర్ గారు చెప్పారు, ప్రతి సంవత్సరం నలుగురు ఐఐటి, ట్రిపుల్ IT students వెళ్తారని. అది చాలా గర్వకారణం. అది మీరు అది గమనించాలని విజ్ఞప్తి చేస్తూ.
అది మీరు పిల్లలకి ఏది మంచో ఏది చెడు, ఏది తీసుకోకూడదో ఏది తీసుకోవాలో మీరు ఒకసారి పిల్లలకి మంచి ఎడ్యుకేట్ చేస్తారని ఆశిస్తూ.
సచివాలయం.
డ్రగ్స్ ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా అలవాటు పడుతున్నారు చిన్నప్పటి నుంచి కూడా. ఈ సమస్యను ఇది ఒక మన సమాజానికి మహమ్మారిలా తయారైంది. ఈ సమస్యను అందరూ కూడా పరిష్కరించుకోవాలి. మనం పిల్లలని బాధ్యతగా స్కూల్కి పంపిస్తున్నాం. అలాగే పిల్లల ప్రవర్తనను మనం గమనిస్తూ, ప్రియమైన తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్రవర్తనను మనం గమనించుకోవాలి. వాళ్ళు ఎటు వెళ్తున్నారు, మంచి వైపు వెళ్తున్నారా చెడు వైపు వెళ్తున్నారా అని.
B2 అంటే 30 40 బిలో వస్తే B2 చెప్తాను, 60 బిలో వస్తే B2 చెప్తారా?
అంటే అది total marks.
వాళ్ళు కూడా టోటల్ మార్క్స్ మీద గ్రేడింగ్ ఇచ్చారు సార్.
Test 50 marks.
61 నుంచి
ఆ టెస్ట్ 50 మార్క్స్ మేడం, 100 కాదండి. ఫార్మేటివ్ వస్తే 50 మార్క్స్ అండి. సమ్మేటివ్ అయితే 100 అవుతుంది అండి. 100 అయితే
ఓన్లీ హిందీకి మేడం. హిందీ ఒకటి గ్రేడ్ మార్క్స్.
మీ దగ్గర లేనప్పుడు ఆ నుంచి పిల్లలు కూడా
ఎవరు వచ్చారు? హెచ్బి టెస్టే చేస్తున్నారండి మన.
ఇది ఎక్స్ట్రా అండి. రోజువారీ దాంట్లో ఇది ఎక్స్ట్రా కింద నిన్న ఇచ్చారు మేడం. ఇది ఒకటి ఎక్స్ట్రా కామన్ మేడం. ఇది ఒకటి ఎక్స్ట్రా పెట్టమన్నారు మేడం. నిన్న ఈవినింగ్ ఇచ్చారు.
9th class student ASHA Kiran అనే అమ్మాయి పేరెంట్స్ మాట్లాడుతున్నాను. ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ చాలా బాగా జరిగిందండి. రామచంద్రపురం మున్సిపల్ రత్నంపేట హై స్కూల్లో జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ గేమ్స్తో స్టార్ట్ చేశారండి. ఆడవాళ్ళు ముగ్గులు పోటీ వేశారు, చాలా బాగా వేశారు. మగవాళ్ళు ఏమో తాడాట చాలా బాగా ఆడారండి. తర్వాత ప్రోగ్రామ్ ఏమో పిల్లలు డాన్స్ ప్రోగ్రామ్ జరిగిందండి.
ముగ్గుల పోటీలో నెగ్గిన వాళ్ళకి ఆడవాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చారండి. అలాగే మగవాళ్ళకి కూడా కర్చీఫ్స్ ఇచ్చారండి. చాలా బాగున్నాయండి. ఇక్కడ చాలా బాగా పెద్దలు కూడా చాలా బాగా విచ్చేసి సంతోషంగా గడిపి వెళ్ళారండి. ఇప్పటి వరకు కూడా మధ్యాహ్నం 1 గంట వరకు కూడా గడిపి వెళ్ళారండి. చాలా నీట్గా జరిగిందండి. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. సాంబార్ చేశారు, కొత్తిమీర రైస్ చేశారండి, చక్కెర పొంగల్ చేశారండి. చాలా బాగా చిక్కీతో కూడా ఏదో చిన్నపిల్లలు పెట్టినట్టు చిక్కీలు కూడా పెట్టి చాలా బాగా చేశారండి. బంగాళదుంప కూర కూడా వేశారండి. చాలా బాగుందండి. ఆర్డీఓ మేడం గారు కూడా వచ్చారు, చాలా బాగా మాట్లాడారు. పిల్లల గురించి కూడా చాలా బాగా చెప్పారండి. ఆవిడ కూడా చాలా సంతోషపడ్డారు. టీచర్లు కూడానండి చాలా బాగా సహకరిస్తున్నారండి పిల్లల విషయంలోనే. కొట్టడాలు తిట్టడాలు చేయకుండా చాలా స్మూత్గా డీల్ చేసి చాలా బాగా చదువు చెప్తున్నారండి. 10th class పిల్లలకు కూడా బాగా చెప్తున్నారండి. పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటున్నారు. 10వ తరగతి పిల్లలకైతే అండి సాయంత్రం అట్లు 5 వరకు ఉంచండి, ప్రైవేట్ క్లాస్ పెట్టేసి చదివిస్తున్నారండి. బయట ప్రైవేట్కి వెళ్ళక్కర్లేకుండా స్కూల్లోనే చక్కగా అందరూ కూర్చుని చదివించేటట్లు చూస్తున్నారండి. ఆదివారం మాటలు కూడా హెచ్ఎం గారితో సహా అండి బాగా ఒక పూట తీసుకునండి బాగా చదివిస్తున్నారు.
నా పేరు లావరాజు అండి. హరితాల ఫాదర్ అండి నేను. మధ్యాహ్నం భోజనం చాలా బాగుంటుందండి. తర్వాత టీచర్లు కూడా చాలా బాగా చెప్తున్నారండి. ఇవాళ మీటింగ్ కూడా చాలా బాగా జరిగిందండి.